ప్రతి ఒక్కరికి కలలో పాములు కనిపిస్తుంటాయి. ఇలా కలలో సర్పాలు కనిపిస్తే మంచిదా లేక అశుభ ఫలితాలు ఏమైనా కలుగుతాయా అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కలలో అప్పుడప్పుడు మనకి పాములు కనిపిస్తుంటాయి. ఎప్పుడైనా కలలో తెల్ల పాము కనిపిస్తే చాలా మంచిది. శ్వేత సర్పం కనిపిస్తే శివుడి అనుగ్రహం వల్ల కష్టాల నుంచి త్వరగా బయటపడతారు. కలలో తాచుపాము కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనలాభంతో పాటు రాజయోగము కలుగుతుంది. కలలో మీకు ఎప్పుడైనా పాము పుట్ట లోపలికి వెళుతున్నట్లు కనిపిస్తే అది త్వరలోనే ధనయోగం కలుగుతుంది. అలా కాకుండా సర్పం పుట్టలో నుంచి బయటకు వస్తున్నట్లు కనిపిస్తే మాత్రం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది. కొందరికి పాము చెట్టు ఎక్కినట్లు కలలు వస్తాయి. ఇలా కనిపిస్తే తొందరలోనే జీవితంలో స్థిరపడమే కాకుండా విశేషమైన ధనలాభం కలుగుతుంది. కలలో ఎప్పుడైనా దేవాలయంలో పాము ఉన్నట్లు కనిపిస్తే అద్భుతమైనటువంటి రాజయోగం పడుతుంది. ఇంట్లో పాము ఉన్నట్లు కనిపించినా చాలా మంచిది. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి కల. తొందరలోనే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా పాము